పల్లెలకు పక్కన అటవీ ప్రాంతాల్లో, చిట్టడవుల మైదానాల్లో నాగజెముడు చెట్లు ఇప్పుడు కనిపించడం లేదు. జనావాసాల విస్తరణతో ప్రకృతి ప్రసాదాలైన ఇలాంటి చెట్లు కనుమరుగవుతున్నాయి. కాక్టస్ జాతికి చెందిన నాగజెముడు ముళ్ల మధ్యలో పూసే పువ్వు, కాసే కాయ అపురూపమైనవి. నాగజెముడు పళ్ళు రుచిగానే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకే గతంలో నాగజెముడు చెట్లు కాపు కాసి సమయంలో ఆ పండ్లు తినేవారు. నాగజెముడు పళ్ళు తొక్క తీసేసి చూస్తే ఎర్రగా ఉంటాయి. రుచి కూడా మధురంగా ఉంటుంది. ఈ పళ్లలో ఐరన్, పొటాషియం, సోడియం, రిబోఫ్లోవిన్ ఉండటం వల్ల శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ పండు కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గిస్తుంది. షుగర్ రోగులకు కూడా మంచిదని చెబుతారు. జీర్ణకోశ వ్యాధులకు, మలబద్ధకానికి మంచిదని ఆయుర్వేద సూచిస్తారు. నాగజెముడు పూలు సలాడ్స్లో కూడా వాడుతారు. వంటల్లో గార్నిషింగ్కి కూడా ఉపయోగిస్తారు.
మొన్న దీంట్లో చూడే ఎంత ఎరుపు ఉందో.
ఉమ్, ఉమ్.
కొన్ని కొన్ని కాయలు కూడా పచ్చి.
దాని లోపల ముళ్ళు ఉంటుంది.
లోపల ఉండేది ముళ్ళు అది.
ముళ్ళుని ఏమంటారు?
ఏదో ముల్లే అనేది పేరు.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.